Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పద్మపురాణం ప్రకారం ఎలాంటి మొక్కలు నాటితే ఎటువంటి ప్రయోజనం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే జాతక దోషాలు తగ్గిపోవాలంటే మన చేత్తో కొన్ని mokkalu natali. పద్మపురాణం ఏం చెప్తుందంటే ఒక్కొక్క రకం మొక్క నాటితే ఒక్కొక్క రకం ప్రయోజనం చేకూరుతుందని పద్మపురాణంలో చెప్పారు. పద్మపురాణం ప్రకారం మన ఇంటి ఆవరణలో దానిమ్మ మొక్క నాటితే దానిమ్మ మొక్క లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. అలాగే దానిమ్మ మొక్క నాటితే చక్కటి జీవిత భాగస్వామి లభిస్తుందని పద్మపురాణంలో చెప్పారు. మంచి లైఫ్ పార్ట్నర్ రావాలంటే మీ చేత్తో ఎక్కడైనా దానిమ్మ మొక్క నాటండి, దానికి నీళ్లు పోయండి. అలాగే సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే మీ చేత్తో నేరేడు మొక్క నాటి నీళ్లు పోయాలి. అంటే మంచి పిల్లలు పుట్టాలంటే ఎప్పుడైనా ఒక్కసారి మీ చేత్తో నేరేడు మొక్క నాటి నీళ్లు పోయాలి. అప్పుడు మంచి పిల్లలు, బుద్ధిమంతులైనటువంటి పిల్లలు పుడతారు. అలాగే అనారోగ్యాలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యం బాగుండాలంటే, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలంటే, ఆరోగ్యపరంగా ఎప్పుడూ బాగుండాలంటే మీ చేత్తో వీలైనప్పుడు ఖాళీ ప్రదేశంలో రావి మొక్కను నాటండి. ఆ రావి మొక్కకు నీళ్లు పోయండి. రావి చెట్టు నాటితే ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అలాగే వ్యాపారపరంగా అభివృద్ధి బాగుండాలంటే మోదుగ చెట్టు నాటాలి. ఎవరైనా సరే ఏ బిజినెస్ చేస్తున్నా సరే బిజినెస్లో బ్రహ్మాండంగా సక్సెస్ రావాలంటే మోదుగ చెట్టు నాటి దానికి నీళ్లు పోయాలి. అప్పుడు బిజినెస్ బాగా డెవలప్ అవుతుంది. అలాగే ఇంట్లో ఆడపిల్లలకి ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ తొలగిపోవటానికి, ఆర్థికంగా బాగా కలిసి రావటానికి వేప చెట్టు నాటి దానికి నీళ్లు పోయాలి. ఇంటి యజమాని ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో వేప మొక్క నాటి నీళ్లు పోస్తే ఇంట్లో ఆడపిల్లలు చాలా చక్కగా పెరుగుతారు, సమస్యలు లేకుండా పెరుగుతారు, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు అవుతూ ఉన్నట్లయితే ఆ గొడవలు తొలగిపోవాలంటే ద్రాక్ష చెట్టు నాటాలి. ద్రాక్ష చెట్టు నాటి నీళ్లు పోస్తే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోయి అనుకూలత పెరుగుతుంది. అలాగే ఎప్పుడు మన కింద 10 మంది సేవకులు ఉండేలాగా, వాళ్ళతో మనం సేవ చేయించుకునేలాగా రాజభోగం ఉండాలంటే మన చేత్తో చింత చెట్టు నాటాలి. ఊరికి దూరంగా చింత చెట్టు నాటి నీళ్లు పోస్తే ఎప్పుడు మనకి ఎవరో ఒకళ్ళు పనివాళ్ళు మన చేతి కింద ఉంటారు. దానివల్ల మనకి రాజవైభవం అనేది ఎప్పుడు జరిగిపోతూ ఉంటుంది. అలాగే లైఫ్ పార్ట్నర్ మనకి ఎప్పుడూ కోఆపరేటివ్గా ఉండాలంటే, జీవిత భాగస్వామి పరిపూర్ణమైన సహాయ సహకారాలు లభించాలంటే కొబ్బరి చెట్టు ఎక్కడైనా నాటి దానికి నీళ్లు పోయాలి. కొబ్బరి చెట్టు నాటి నీళ్లు పోస్తే లైఫ్ పార్ట్నర్ లైఫ్ అంతా మనకు కోఆపరేటివ్గా ఉంటారు. లైఫ్ పార్ట్నర్ సహాయ సహకారాల వల్ల మనకు మంచి సక్సెస్ వస్తుంది.
అలాగే స్త్రీలకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సౌభాగ్యాలు లభించాలంటే సంపంగి చెట్టు నాటి ఆడవాళ్ళు దానికి నీళ్లు పోయాలి. అప్పుడు ఆడవాళ్ళకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే గంధం మొక్క అని ఉంటుంది. ఆ గంధం మొక్క నాటి నీళ్లు పోస్తే మొండి బాకీలు తొందరగా వసూలు అవుతాయి. మొండి బాకీలు వసూలు కావటానికి ఇంటి ఆవరణలో కానీ ఖాళీ ప్రదేశంలో కానీ గంధం మొక్క నాటి నీళ్లు పోయాలి. పద్మపురాణం ప్రకారం ఇలా ఒక్కొక్క మొక్కను నాటండి, ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు అందించే ఛానల్ Machiraju Bhakti Channel. అయితే Machiraju Bhakti ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ కొన్ని ప్రత్యేకమైన ఛానల్స్లో వేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో Machiraju Bhakti ఛానల్ని ఉపయోగించుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో రకరకాల ఫోన్ నెంబర్లు ఇచ్చి జాతకం చెప్పబడును అని చెప్పి అనేక రకాలైనటువంటి మోసాలు కూడా చేస్తున్నారు. కాబట్టి Machiraju Bhakti channel official phone number 9399990660. మరొక్కసారి నెంబర్ చెప్తున్నాను, Machiraju Bhakti official phone number 9399990660. ఈ నెంబరు కాకుండా ఇతర నెంబర్స్ ఏవైనా సరే వీడియోల మీద ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ ఉన్నట్లయితే ఆ నెంబర్స్ నమ్మకండి. ఆ నెంబర్స్ పేరుతో ఆ డీపీ పెట్టుకుని అనేక మందిని పూజల పేరుతో, జపాల పేరుతో మోసం చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏ వీడియో వేసుకున్నా సరే ఆ వీడియో మీద ఏ నెంబర్ వచ్చినా సరే ఆ నెంబర్తో మాకు ఎటువంటి సంబంధము ఉండదు. ఆ నెంబర్కి సంబంధించి మేము ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించటం లేదు. కేవలం 9399990660 ఈ నెంబర్కి సంబంధించి మాత్రమే మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, వ్యక్తిగత జాతకం చెప్పించుకోవచ్చు. కాబట్టి ఇలా ఫేక్ నెంబర్స్ వేసి పూజల పేరుతో, జపాల పేరుతో చేసే మోసాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. Machiraju Bhakti Channel చూడండి. ఈ ఛానల్ వీడియోస్ ద్వారా మీకున్న సమస్యలు తొలగింపజేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.